అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో ఉన్న వార్తలు, వాటిలో వాస్తవాలు, వాటి వెనక ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు, లేదా షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మధ్య లైక్స్ తగ్గాయి, అంటే నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఈ మధ్య చెప్తున్నాను. అంటే మీరు చూస్తున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు, షేర్స్ లైక్స్ చేయట్లా. మ్యాక్సిమం ఎన్ని ఎక్కువ షేర్లు ఎన్ని ఎక్కువ లైక్స్ వస్తే మన ఛానల్కి అంత మంచిది. ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మన ఛానల్ని చాలామంది టార్గెట్ చేశారు. మన ఛానల్ లేకుండా చూడాలని, అసలు నేను లేకుండా చూడాలని చూస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో అందుకని వాళ్ళందరికీ రక్షణ ఏకైక మీరే, వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ మాత్రమే. నాకు ఒక రక్షణ గోడగా మీరు ఉంటారనే నమ్మకంతోనే నేను ఛానల్ నడిపించగలుగుతున్నాను. సో ఫీజులు పెంచు, ఖజానా నింపు. 5 ఏళ్లలో రిజిస్ట్రేషన్ల రుసుములను 9 సార్లు భారీగా పెంచిన జగన్ సర్కారు. సంపద సృష్టించడం తెలియక, ఉపాధి కల్పించడం తెలియక, అభివృద్ధి చేయడం తెలియక, సర్కారు ఆదాయం పెంచడం రాక, పైసా పైసా కోసం ఆవురావురమంటూ వారం వారం అప్పుల చిప్ప పట్టుకొని తిరుగుతున్న జగన్ ప్రభుత్వం సందు దొరికితే చాలు దండుకుంటోంది. ప్రజల నుంచి ఏదో రూపంలో పిండుకుంటోంది. ఆస్తుల రిజిస్ట్రేషన్లే అందుకు నిలువెత్తు సాక్ష్యం. బహిరంగ మార్కెట్ విలువ కంటే ప్రభుత్వ రిజిస్ట్రేషన్ విలువ ఎక్కువ ఉండేలా కొన్ని చోట్ల ధరల్ని సవరించారంటేనే అర్థం చేసుకోవచ్చు జగన్ అన్న సర్కారు నిర్వాకాలని. చాలా సింపుల్. ఆ వర్డింగ్ కానీ, ఆ వర్డ్ ఫార్మేషన్ కానీ, ఆ వాక్య నిర్మాణం కానీ చాలా స్పష్టంగా చెప్పేసింది వైసీపీ ప్రభుత్వం. మీరు కూడా ఆలోచించవచ్చు, ఇది నిజమా కాదా అనే దీనికి పెద్ద కామన్ సెన్స్ అక్కర్లే. మీ ఊర్లో మార్కెట్ విలువ ఎంత, రిజిస్ట్రేషన్ విలువ ఎంత? సాధారణంగా రిజిస్ట్రేషన్ విలువ కంటే మార్కెట్ విలువ ఎక్కువ ఉంటుంది. రిజిస్ట్రేషన్ విలువ ఒక 10,000 ఉందనుకోండి, మార్కెట్ విలువ ఒక 15,000, 18,000, 20,000 ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఏం చేసింది, మార్కెట్ విలువ అక్కడే ఉంది, మార్కెట్ విలువ పెరగట్లా, కానీ రిజిస్ట్రేషన్ విలువ మాత్రం 12,000కి 15,000కి పెరిగిపోతుంది. ఎందుకు రిజిస్ట్రేషన్ విలువ ఎందుకు పెంచుతారు? ఆ రిజిస్ట్రేషన్ విలువలో 7% ఎంతో రిజిస్ట్రేషన్ ఛార్జీగా తీసుకుంటారు కాబట్టి అలా విలువలు పెంచేస్తే రిజిస్ట్రేషన్ ఛార్జీల రూపంలో ఎక్కువ మన దగ్గరకు వస్తాయి, ప్రభుత్వ ఖజానాకు వస్తుంది కాబట్టి అలా రిజిస్ట్రేషన్ విలువలు పెంచేస్తున్నారు. రిజిస్ట్రేషన్ విలువలకు తగ్గట్టు మార్కెట్ విలువ పెరగకపోతే అది ఎవడు కొండ అనమాట, అక్కడ ట్రాన్సాక్షన్స్ జరగవు. సో అది ప్రభుత్వ నిర్వాకం. అంటే మనకు ఆదాయం పెంచాలి అంటే ఏదో ఒక మార్గం. సో మద్యం రూపంలో ఆదాయం, రిజిస్ట్రేషన్ రూపంలో ఆదాయం, పెట్రోల్ రూపంలో ఆదాయం, పెట్రోల్ మీద మనం కట్టే వ్యాట్ ఉంది కదా, అది ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరులు ఈ మూడే: మద్యం, రిజిస్ట్రేషన్లు, పెట్రోల్ మీద మనం కట్టేది.
సో ఇది ఈనాడులో బ్యానర్ వార్తగా రాశారు. స్థిరాస్తి కొనుగోలుదారులపై పెనుభారము, 2022-23 కంటే ఈసారి 4,000 కోట్ల అదనపు ఆదాయ లక్ష్యం విధింపు. 2020-23 కంటే ఈసారి 4,000 కోట్లు ఎక్స్ట్రా ఇన్కమ్ రావాలని టార్గెట్ పెట్టి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు. అది ఈనాడులో బ్యానర్లో రాశారు. తర్వాత సరళమైన భాషలో తీర్పునివ్వాలి, చిట్ట చివరి వ్యక్తికి తలుపులు తెరిచి ఉంచాలి. సుప్రీంకోర్టు వజ్రోత్సవాల ప్రారంభ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ. వాయిదాల సంస్కృతిని వీడాలి, సెలవు రోజులైనా ఆలోచించాలి. సీజే జస్టిస్ చంద్రచూడ్ పిలుపు. బాగానే ఉంది. సుప్రీంకోర్టు తీర్పులు ఏదో ఒక ఇంగ్లీష్లోనో లేదంటే హిందీలోనే కాకుండా స్థానిక భాషల్లో కూడా ఇవ్వాలి. అలాగే అందరికీ అర్థమయ్యేలా ఇవ్వాలి, సరళమైన తీర్పులు ఇవ్వాలి. అది మంచి విషయం. ఖచ్చితంగా అది ఎంత త్వరగా అమల్లోకి వస్తే అంత మంచిది. వైకాపాను ఓడించేందుకు ప్రజలు సిద్ధం. ఎన్నికలు రాకముందే యుద్ధరంగం నుంచి జగన్ పారిపోయారు. పులివెందులలో గెలిచి చూపాలి. జగన్ రెడ్డి అర్జునుడు కాదు, భస్మాసురుడు. నమ్మి ఓట్లేసిన ప్రజల నెత్తిపైనే చేతులు పెట్టారు. నెల్లూరు పత్తికొండ రా కదలరా సభల్లో చంద్రబాబు. సో నిన్న చంద్రబాబు నాయుడు గారి రా కదలరా సభలు నెల్లూరు అండ్ పత్తికొండలో జరిగాయి. టు బి ఫ్రాంక్, నెల్లూరులో అయితే జనం పూర్తి అంత అనుకున్న స్థాయిలో రాలేదు. నెల్లూరులో మాత్రం సభ ఫెయిల్యూర్ అనే నేను అంట. ఎందుకో మరి నెల్లూరు జిల్లా నాయకులు ఇంకా నిద్రమత్తు వదలలేదేమో. నెల్లూరు జిల్లా నాయకులు, టీడీపీ నాయకులు మాటలకు పనికొస్తారు తప్ప ప్రజల్లో అంత పట్టులేదు అని అంటారు. సో మరి ఇప్పుడు ఈ మీటింగ్ చూస్తే అదే నిజమనిపిస్తోంది. సో మీటింగ్కి జనాలను తీసుకురావడంలో కానీ, లేదా మీటింగ్ సక్సెస్ చేయడంలో కానీ నెల్లూరు జిల్లా నాయకులు సమన్వయం చేసుకోలేదో, ప్రీ ప్లానింగ్ లేకనో, లేదంటే ఎవరు ఖర్చు పెడతాడులే ఇదంతా మనకెందుకులని ఎవరి కాళ్ళు లైట్ తీసుకున్నారో కానీ నెల్లూరులో జరిగిన మీటింగ్ అయితే మాత్రం అనుకున్నంతగా రాలేదు అనేది వాస్తవం. సో అది సాక్షికి ఆయుధంగా మారింది. ఇదిగోండి, చంద్రబాబు ప్రసంగానికి కుర్చీలే అతిథులు. నెల్లూరు పత్తికొండలో రా కదలిరా సభలో అట్టర్ ఫ్లాప్. 1,00,000 మంది హాజరవుతారని టీడీపీ నాయకుల అంచనా. నిండా 7-8 వేల మంది కూడా హాజరు కాని పరిస్థితి. ఇదిగోండి నెల్లూరు జిల్లాలో, నెల్లూరులో. ఇది ఫేక్ ఫోటో కాదండి, ఇదేమి ఫేక్ ఫోటో ఫేక్ వార్త కాదు. నాకు ఈ ఫోటోలు వచ్చాక నేను కూడా క్రాస్ చెక్ చేసుకున్నా, నిజంగానే జనం అప్పటికి లేరు, ఖాళీ కుర్చీలు ఉన్నాయి. సో పత్తికొండలో నిన్న జనం బాగానే వచ్చారు, కానీ నెల్లూరులో అయితే మాత్రం జనం అనుకున్న స్థాయిలో రాలేదు. సో అందుకు నెల్లూరు జిల్లా నాయకులు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే మంచిది. సాక్షిలో వచ్చింది కదా ఫేక్ కదా అన్నా అని మీరు అనొచ్చు, కానీ కాదు. నేను ఆ ఫోటోలు నిజమా కాదని చెప్పి అక్కడ ఉన్న మన మీడియా మిత్రుల్ని వేరే మిత్రుల్ని అడిగితే వాళ్ళు కూడా నాకు లైవ్లో తీసి పంపించారనమాట. సో నెల్లూరులో అయితే జనం రాలేదు, ఒక పార్టీ అలర్ట్ అవ్వాల్సిన విషయం.
ఇక నేను దళితుడిని కాబట్టే మార్చారు, ఎస్సీ ఎమ్మెల్యేలు అంటే గొర్రెల కాపర్లు అనుకుంటున్నారా? పెద్దిరెడ్డికి అసలు వ్యక్తిత్వం ఉందా? నా నియోజకవర్గ ఆత్మీయ సదస్సు పెట్టారు కదా, మరి చెవిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, రోజారెడ్డి, మధుసూదన్ రెడ్డి నియోజకవర్గాల్లోనూ ఇలాంటి సదస్సులు పెట్టే ధైర్యం ఉందా? స్కూటర్పై తిరిగిన ఆయన ఈ స్థాయికి ఎలా వచ్చారు? సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం ఆగ్రహం. నేను దళితుడిని కాబట్టే మార్చారు. దళితుడైన నా నియోజకవర్గానికి సంబంధించి నాకు తెలియకుండా శనివారం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరో అభ్యర్థిని ముందు పెట్టి ఆత్మీయ సమావేశాన్ని తిరుపతిలో నిర్వహించారు. సో వైసీపీలో ఎస్సీ బీసీల తిరుగుబాట్లు కొనసాగుతున్నాయి. పాప మా పార్టీ సామాజిక న్యాయము, సామాజిక సాధికారత అని చెప్పి ఆ పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు జనంలో తిరుగుతుంటే, అదే సందర్భంలో కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎస్సీ బీసీ ఎమ్మెల్యేలు బయటకు వచ్చి ఆ పార్టీని టార్గెట్ చేస్తున్నారు. దళితులనే పొగబెడుతున్నారు, బీసీలని దళితులనే పొమ్మలేక పొగబెడుతున్నారు, వేరే వాళ్ళని తిట్టమంటున్నారు, తిట్టకపోతే టికెట్లు ఇవ్వనంటున్నారు. నిన్నగాక మొన్న 2 రోజుల కిందట గూడూరు ఎమ్మెల్యే వరప్రసాదరావు గారు కామెంట్స్ చేశారు. ఇప్పుడేమో మరో ఎమ్మెల్యే, ఇద్దరు కూడా రిజర్వ్డ్ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యేలే. సో రిజర్వ్డ్ ఎమ్మెల్యేల పరిస్థితి వైసీపీలో ఎలా ఉంది అనేది ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది. వీళ్ళే కాదు, చింతలపూడి ఎమ్మెల్యే గారు అదే తరహా కామెంట్స్ చేశారుగా, ఎలిజా గారు, కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు అదే కామెంట్స్ చేశారుగా. సో బీసీలు ఎస్సీలు వైసీపీలో ఏ విధంగా ఉన్నారు అనేది వాళ్ళ కామెంట్స్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏదో మామూలుగా ఈనాడులో రాస్తానో, ఆంధ్రజ్యోతిలో రాస్తానో, లేదంటే ఎవరైనా మాట్లాడతానో కమ్మ మీడియా ఎల్లో మీడియా అని తోసేయచ్చు. కానీ హీఈస్ not కమ్మ కదా, హీఈస్ not yellow కదా, ఆయన పార్టీ శాసనసభ్యుడు. సో వైసీపీలో అంతర్గతంగా జరుగుతున్న దారుణాలను అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇక లోపల పేజీల్లో కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి, చూద్దాం. వైకాపాలో చేరతావా చస్తావా, మత్స్యకారుడిపై వెల్దుర్తి ఎస్ఐ వేధింపులు, అక్రమ కేసు బనాయించి బెదిరింపులు, దాష్టీకానికి తాళలేక బాధితుడి బలవన్ మరణం, మాచర్ల నియోజకవర్గంలో మరో దారుణం. ఆయన ఎస్ఐ తను పోలీసు అధికారినన్న ఇంగిత జ్ఞానం మర్చిపోయి వైకాపా కార్యకర్తలా మారారు. తెదేపా సానుభూతి పరులపై అక్రమ కేసులు బనాయించడం, వాటిని అడ్డం పెట్టుకుని వారిని వైకాపాలో చేరతారా లేకుంటే చస్తారా అంటూ వేధించడం ఆయనకు నిత్యకృత్యం. ఆ ఎస్ఐ దాష్టీకానికి తాళలేక దుర్గారావు అనే ఓ నిరుపేద మత్స్యకారుడు బలవన్మరణానికి పాల్పడ్డారు. ఈ దారుణం ఆంధ్రప్రదేశ్లో మరో చెంబల్లోయగా ఆటవిక రాజ్యంగా పేరొందిన అరాచకానికి అడ్డాగా మారిన పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలంలో చోటు చేసుకుంది. పాపం చాలా దారుణం అండి. వైసీపీలో చేరకపోతే కేసులు పెట్టి బలవంతంగా అక్రమ కేసు బనాయించి బెదిరించారంట. అసలు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా ఎక్కడ ఉన్నామా అనిపిస్తుంది, మరీ దారుణంగా ఉంది. అయితే ఒకటి, టీడీపీ గవర్నమెంట్ వచ్చాక అప్పుడు దానికి రెట్టింపు ఉంటుంది బహుశా మాచర్లలో.
గవర్నమెంట్ మారితే ఖచ్చితంగా మాచర్ల నియోజకవర్గంలో గట్టిగానే జరుగుతాయి. ఇదిగో నెల్లూరు సభకు హాజరైన ప్రజలు, తెదేపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఇదిగో నెల్లూరు సభకు ఇది ముందు నుంచి తీసిన ఫోటో. నెల్లూరు మీటింగ్కి వచ్చిన జనం సో వచ్చారు, కానీ అనుకున్నంతగా రాలేదు. యాక్చువల్లీ చంద్రబాబు గారు ఈ మీటింగులకి 70-80 వేల మంది వస్తున్నారు. చాలా చోట్ల 70-80 వేల మంది వస్తున్నారు. కానీ నెల్లూరులో అరౌండ్ 35,000, 30 నుంచి 35 వేలే వచ్చారన్నది ఒక అంచనా. కనిగిరిలో జరిగిన మీటింగ్కి 70,000 మంది వచ్చారు. అలాగే అరకులోను జరిగిన మీటింగు, మండపేటలో జరిగిన మీటింగ్ కూడా ఎక్కువ మందే వచ్చారు. నెల్లూరులో మాత్రం రెగ్యులర్గా వచ్చిన కంటే సగమే మందే వచ్చారు అనేది పార్టీ నాయకులే చెప్తున్న మాట. ఇక ఇదేం పైశాచికానందం జగన్, విపక్ష నేతల బొమ్మల్ని కొట్టించడం ఏంటి? ఇది విపరీత మానసిక ప్రవర్తన కాదా? వైసీపీ ఒక యాడ్ వచ్చింది ఈ మధ్య, నిన్నగాక మొన్న సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం మీటింగ్ పెట్టారు కదా, అందులో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అండ్ మరి వీళ్ళిద్దరు ఎవరెవరు, బహుశా ఏబిఎన్ రాధాకృష్ణ గారు, బిఆర్ నాయుడు, భాజపా నేత కిరణ్ కుమార్ రెడ్డి, తెదేపా నేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో పాటు మాజీ ముఖ్యమంత్రి భాజపా నేత కిరణ్ కుమార్ రెడ్డి పోలికలతోనూ కాంగ్రెస్ పార్టీకి గుర్తుగా సూటు బూటు వేసుకున్న వ్యక్తికి బొమ్మల్ని వికృతంగా చిత్రీకరించి చిన్న సైజు కటౌట్ల రూపంలో ఏర్పాటు చేశారు. వాటి ముందు బాక్సింగ్ బ్యాగులు ఏర్పాటు చేశారు. అంటే చూడండి, ఇన్నాళ్ళు కూడా ప్రతిపక్ష నాయకులని ఎంతో కొంత సముచితంగా గౌరవించేవాళ్ళు. కానీ మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో అంటే రాజకీయంగా ఎంత హీనంగా దిగజారింది అధికార పార్టీ. ఈ మాట అన్నందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. ప్రతిపక్ష నేతలు మనుషులు కాదా? ప్రతిపక్ష నాయకులు రాక్షసులా? మీరు దేవుళ్ళా? ప్రతిపక్ష నాయకులేమో రాక్షసులు కాబట్టి దేవుళ్ళు వెళ్ళి గుద్దేస్తారా? గుద్దేస్తే వాళ్ళ కళ్ళు లొత్తడిపోతాయా? అదే యాడ్ తయారు చేశారు. ఆ యాడ్, ఆ వీడియో 2 నిమిషాల 43 సెకండ్ల వీడియో చూస్తే అదే ఉంది. వీళ్ళేమో రాక్షసుల్లాగా ఊళ్ళ మీద వచ్చి పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు దేవుళ్ళలాగా వచ్చి వాళ్ళని వీళ్ళ బారి నుంచి ప్రజలను కాపాడాడంట. అంటే అది ఏం మాట కూడా రావట్లేదు, అసలు ఏం బుద్ధి అనేది మాట కూడా రావట్లేదు. అంటే మరి టీడీపీ వాళ్ళ దగ్గర ఎడిటర్స్ ఉండరా? టీడీపీ వాళ్ళ దగ్గర ఫోటోషాప్ మేకర్స్ ఉండరా? టీడీపీ వాళ్ళ దగ్గర వీడియో ఎడిటర్స్ ఉండరా? సో వీళ్ళు కూడా కౌంటర్గా అలాంటిదే పెడతారుగా. జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి ఫోటో ఏదో తగిలిస్తారుగా. సో అప్పుడు అటువంటి చెత్త సంస్కృతికి ఆజ్యం పోసింది ఎవరు? వైసీపీ కాదా? సో వైసీపీ వాళ్ళు ఈ గేమ్ స్టార్ట్ చేశారు. ఇలా ప్రతిపక్ష నాయకుల్ని రాక్షసులుగా చిత్రీకరించే గేమ్ వైసీపీ వాళ్ళు స్టార్ట్ చేశారు. రేపు పొద్దున టీడీపీ వాళ్ళు, జనసేనలో దానికి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి గారిని అండ్ వైసీపీలో ఉన్న వాళ్ళని కూడా రాక్షసులుగా చిత్రీకరిస్తారు. అప్పుడు గొడవలు జరగవా? రాజకీయం దిగజారినట్టు కాదా? అంటే దానికి కారణం ఎవరు?
సో రాజకీయం రాజకీయంగానే చూడాలి. ఏదో వాళ్ళందరూ రాక్షసులు, నేను దేవుణ్ణి అనుకుంటే కరెక్ట్ కాదు. ఇంతకుముందు ఎప్పుడూ ఇటువంటి రాజకీయాలు లేవు ఆంధ్రప్రదేశ్లో. ఇంతకుముందు ఎప్పుడూ ఇటువంటి చెత్త పాలిటిక్స్ లేవు. మరీ వ్యక్తిగతంగా వ్యక్తిత్వంగా వాళ్ళని హింసించి వాళ్ళని కొట్టేయడం అంట, వాళ్ళేమో పడిపోవడం అంట, ఇదేదో ఫైట్ సినిమాలాగా. ఎన్ఓసీ లేకుండా హక్కులు ఇవ్వగలరా? జగనన్న ఇళ్ల స్థలాల దస్తావేజుల జారీలో విచిత్రాలు. దళితులను విస్మరించే పార్టీలకు మనుగడ ఉండదు. మాజీ ఎంపీ హర్షకుమార్. ప్రత్యేక హోదాపై గలం విప్పినందుకు వేధించారు. ఎంపీ గల్లా జయదేవ్ ఆవేదన. కొన్నాళ్ల పాటు రాజకీయాలకు విరామం, తెదేపాలోనే కొనసాగుతానని వెల్లడి. ఆయనకు తెదేపా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయన్న లోకేష్. 3 ఏళ్ల నుంచి ప్రజలకు దూరంగా ఉంటున్నా, రాజకీయ కార్యకలాపాల్లో తక్కువగా పాల్గొన్నా, పార్లమెంట్లో మాత్రం సమస్యలపై రాజీ లేకుండా పోరాడా. ఎంపీగా చిత్తశుద్ధితో సేవలు అందించా. ప్రజలకు నా కార్యాలయం, ఉద్యోగులు ఎప్పుడూ అందుబాటులో ఉన్నారు. నన్ను 2 సార్లు ఆదరించిన గుంటూరు పార్లమెంటు ప్రజలకు కృతజ్ఞుడిని, వారికి ఎప్పుడూ అందుబాటులో ఉంటా అని గల్లా జయదేవ్ గారు చెప్పారు. సో గల్లా జయదేవ్ గారు రాజకీయాలకు విరామం ప్రకటించారు. ఇది విరామం మాత్రమే, పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు కాదు. ఎందుకంటే ఆయనకు బిజినెస్ పరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఆయన అక్కడ సెంట్రల్ గవర్నమెంట్కి శత్రువే, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్కి శత్రువే. నరేంద్ర మోదీ గారిని మిస్టర్ పిఎం, మిస్టర్ పిఎం అని సంబోధించి ఆయన పార్లమెంట్లో ఇచ్చిన ఒక స్పీచ్ కారణంగా నరేంద్ర మోదీ గారి ఈగో దెబ్బతిని ఆయన ఇండస్ట్రీస్ మొత్తాన్ని దెబ్బతీయడానికి ఈడీని సిబిఐని ఉసిగొల్పుతున్నారంట గల్లా జయదేవ్ గారి మీదకి. సో ఈయన రాజకీయాల్లో ఉంటే ఇది తప్పదని చెప్పి ఆయన తాత్కాలికంగా రాజకీయాల నుంచి తప్పుకున్నారన్నమాట. పాదయాత్ర చేసి వైకాపాను నిలబెట్టా, నేడు ఆ కృతజ్ఞత కూడా మరిచారు పిసిసి అధ్యక్షురాలు షర్మిల. గత ఎన్నికల్లో వైకాపాను అధికారంలోకి తీసుకురావడానికి 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేశా. వైకాపాను నా భుజాల మీద వేసుకొని అండగా నిలబడ్డా, అధికారంలోకి తెచ్చా. ఆ కృతజ్ఞత నేడు కొంతైనా లేదు. నాపై, నా వ్యక్తిగత జీవితంపై దాడులు చేస్తున్నారు, అయినా నేను భయపడను. నిజంగా షర్మిల గారి వ్యక్తిగత జీవితం మీద దాడి మాత్రం తప్పు. ఆమె రాజకీయ అంశాలు మాట్లాడుతున్నారు, ప్రత్యేక హోదా గురించో, పోలవరం గురించో, రాజధాని గురించో, అవినీతి గురించో, దాని గురించి మాత్రమే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. కానీ వైసీపీ వాళ్ళ దగ్గర దానికి సమాధానాలు లేక వ్యక్తిగతంగా దాడులకు దిగుతున్నారు. వైసీపీతో అదే సమస్య. వైసీపీని చాలామంది వ్యతిరేకించడానికి కారణం అదే. ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా ప్రశ్నిస్తారు, దానికి ఎదురు ప్రశ్న వేయాలి, లేదా సమాధానం చెప్పాలి, లేదా కౌంటర్ ఇవ్వాలి. అది చేతకాక కులం పేరుతో దూషించడం, వ్యక్తిత్వ హరణానికి పాల్పడడం, వ్యక్తిగతంగా దాడులకు దిగడం, వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఆ ప్రచారం ఈ ప్రచారం చేయడం దారుణమైన రాజకీయం. సో వైసీపీలో చెత్త సంస్కృతి అది.
సొంత కుటుంబ సభ్యురాలనే వదలట్లా. తర్వాత తెదేపా జనసేన మధ్య 100% ఓట్ల బదిలీ, అది కష్టంలేండి, అవదు. టీడీపీ జనసేన మధ్య 100% ఓట్ల బదిలీ జరగదు. జగన్ పైకి మరో బాణం, నేడు ఇడుపులపాయలో షర్మిలతో సునీత భేటీ. వైఎస్ కుటుంబం నుంచి సీఎం జగన్ పైకి మరో బాణం దూసుకొచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల, మాజీ మంత్రి వివేకానంద రెడ్డి కుమార్తె సునీత సోమవారం ఇడుపులపాయలో భేటీ కానున్నారంట. మంచిదే. సరే, ఇతర వార్తలకు వెళ్ళే ముందు సాక్షికి వెళ్దాం. సాక్షిలో చూద్దాం. సాక్షిలో పేదరికంపై గెలుపు, రాష్ట్రంలో మెరుగుపడ్డ ప్రజల జీవన ప్రమాణాలు. సో పేదరికం శాతం తగ్గిందంట రాష్ట్రంలో. మరి అలాంటప్పుడు సంక్షేమ పథకాలు ఆపేయచ్చుగా, సంక్షేమ పథకాలు ఆపేయచ్చుగా, ఇంకెందుకు బటన్లు నొక్కడం, ఇంకెందుకు సంక్షేమ పథకాలు ఇవ్వడం? పేదల ఆదాయాలు పెరగడంతో పాటు నాణ్యమైన విద్య, వైద్యం, పౌష్టికాహారం, గృహవసతి, తాగునీరు అన్నింటా మెరుగుదల అంట. జీవన నాణ్యత పెరిగి పేదరికం తగ్గిందన్న నీతి ఆయోగ్. 2019-21లో 6.06%, 2022-23 నాటికి 4.19%కి, రాష్ట్రంలో 4 ఏళ్లలో 1.87% తగ్గిన పేదరికం. ఇదే కాలంలో దేశంలో సగటున 14.96% నుంచి 11.28%కి తగ్గుదల. నవరత్నాలతో వేగంగా సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధన, డీబీటీ, నాన్ డీబీటీలతో ఇప్పటి వరకు 4.21 లక్షల కోట్లు పేదలకు. సో దేశంలోనూ పేదరికం తగ్గింది, రాష్ట్రంలోనూ తగ్గింది. దేశంలో తగ్గిన పేదరికంతో పోలిస్తే రాష్ట్రంలో తక్కువే తగ్గింది కాబట్టి ఇదేమీ గొప్ప కాదు అనేది స్పష్టం. చూడండి, దేశంలో సగటున 14.96 నుంచి 11.28కి తగ్గింది. అంటే దేశంలో పేదరికం దాదాపుగా 3.5% తగ్గింది. జాగ్రత్తగా చూడండి. కానీ రాష్ట్రంలో పేదరికం 1.87% మాత్రమే తగ్గింది. అంటే దేశంతో పోలిస్తే రాష్ట్రం పేద రాష్ట్రంగానే ఉన్నట్టు కదా, రాష్ట్రంలో పేదరికం ఎక్కువ ఉన్నట్టే కదా. దేశంలో అంత తగ్గినప్పుడు, దేశంలో 3.5% తగ్గినప్పుడు మన రాష్ట్రంలో 5% తగ్గితే అది గొప్ప. దేశం మొత్తం అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే ఒక 100 మందిలో ఒక నలుగురు పేదవాళ్ళు ఉన్నారనుకోండి 2021 నాటికి. ఇప్పటికి ఒక 100 మందిలో ఇద్దరు పేదవాళ్ళే ఉన్నారు దేశంలో. రాష్ట్రంలో 2021 నాటికి 100 మందిలో 5 పేదలు ఉన్నారనుకోండి, ఇప్పటికి 100 మందిలో 3 పేదలు ఉన్నారు, అంటే ఇద్దరే తగ్గారు. సో ఓవరాల్గా అంటే ఇదంతా కొంచెం తేడాగానే ఉంది. ఈ లెక్క, ఈ వార్త, ఈ వ్యవహారం అంతా తేడాగానే ఉంది. దీన్ని పెద్దగా మనం నమ్మాల్సిన పని లేదు. నిజంగా నేను ఒకటే చెప్తా, నిజంగా పేదరికం తగ్గితే సంక్షేమ పథకాలు తీసేయండి, సంక్షేమ పథకాలు ఆపేయండి. ఎందుకు ఈ సంక్షేమ పథకాల వల్లనే రాష్ట్రం పోతుందేమో నేను అనుకుంటున్నాను, నా వ్యక్తిగత అభిప్రాయం. చాలా సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు డబ్బులు వెళ్ళడం వలన చాలామంది కష్టం విలువ తెలియట్లా, చాలామంది కష్టం విలువ తెలియట్లా నేరుగా డబ్బులు వెళ్ళడం వలన.
డబ్బు విలువ కూడా తెలియట్లా. కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు ఆపేయచ్చు. సంక్షేమ పథకాలు ఇచ్చే కంటే వాళ్ళకు వాళ్ళు సంపాదించుకోవడం నేర్పాలి. సో ఎలాగ పేదరికం తగ్గిందని సాక్షిలో రాసుకున్నారు కాబట్టి రేపు ఒక బ్యానర్ వార్త రాయండి, పలానా పథకం ఆపేస్తున్నాము అని. నితీష్ మళ్ళీ జంప్, ఇండియా కూటమికి జేడీయూ గుడ్ బై, బీజేపీతో దోస్తి. వార్త మనకు అనవసరంలో కానీ కిక్కిరిసిన కోట, సామాజిక సాధికార నినాదంతో మారుమోగిన కోట పట్టణం. తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో కోట మండల కేంద్రంలో జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్ర జనంతో హోరెత్తిందంట. ఇటువంటి రాసుకోమంటే రాసుకుంటారు బోల్డ్, ఏదో ఒక ఫోటోలు తెచ్చి. ఇక్కడేమో కుర్చీలే అతిథులు, ఇది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. పలువురు ఐఏఎస్ల బదిలీ అంట, ఓకే. తర్వాత దేశంలో అమరావతి అతిపెద్ద భూ స్కామ్. మరి ఏం తేల్చారు? ఈ 4.5 సంవత్సరాలు అయింది గవర్నమెంట్ వచ్చి, ఏం తేల్చారు? అమరావతి భూ స్కామ్ భూ స్కామ్ అని చెప్తే సరిపోద్దా? ఆ స్కామ్లో ఎవరినో ఒకరిని పట్టుకోవాలిగా, ఆధారాలతో సహా చూపించాలిగా. కోర్టుకి ఆధారాలు చూపిస్తే కోర్టు కూడా కేసు కొట్టివేయదు కదా. ఇప్పటికీ కూడా ఆ ఫేక్ ప్రచారం ప్రాపగండానే మిగిలింది. దేశంలో అమరావతి అతిపెద్ద భూస్కాము, చంద్రబాబు ఆరాటం అంతా ఆ వర్గం కోసమే. సో ఇదేదో వైసీపీ వాళ్ళందరూ కలిపి మేధావులుగా ఏర్పడి నిర్వహించుకున్న మీటింగ్ అనుకుంటా. అంటే మేధావులు కూడా ఇక్కడ ఏంటంటే మేధావులు అనే బోర్డు పెట్టుకొని మేధావుల్లో కూడా టీడీపీకి అనుకూల మేధావులు, వైసీపీకి అనుకూల మేధావులు, ఎవరికి ఏ కష్టం వస్తే వాళ్ళ తరపున మేధావులు రంగంలోకి దిగిపోతారు. <laughs> మేధావులు ఆ బోర్డు ఉంటుందేమో నెత్తి మీద, ఇదిగో ఇతను మేధావి అని. తీగలాగితే టీడీపీ కదిలింది. జీఎస్టీ ఎగవేతపై తనిఖీలు చేస్తే నల్ల డబ్బు కథ బహిర్గతం. అక్రమాలకు care of TDP MLA Eluru company. దర్యాప్తునకు సహకరించని నోవా అగ్రిటెక్, డిఆర్ఐ సమన్లు. ఛార్జిషీట్ నమోదుకు కోర్టుల్లో బాపట్ల పోలీసుల పిటిషన్ దాఖలు. సో ఇదంతా పాత వ్యవహారమేనంటలే, కొత్తది కాదు. వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు అసలు, పెద్ద సీరియస్గానే లేరు ఈ విషయంలో. సో ఇవన్నీ సాక్షి వార్తలు. ఆంధ్రజ్యోతికి వెళ్తే, అవును వైసీపీ వాలంటీర్లే ముసుగు తొలగించిన ముఖ్యమంత్రి, తమ పార్టీ వారే అని అంగీకారం, పథకాల పంపిణీ పేరిట నియామకం, సొంత పార్టీ ప్రచారానికి వాడకం, నిత్యం జనం జగన్ సేవలోనే వాలంటీర్లు, ఇప్పుడు మరింత విస్తృతంగా ప్రచారం, వైసీపీ గెలుపు కోసం వారితో పనులు, ఓటర్ల జాబితా ప్రక్రియలో జోక్యం, గ్రామ సచివాలయాల వేదికగా సభలు, పార్టీ సభలకు తరలుతున్న వాలంటీర్లు. మొన్న వాలంటీర్లే కదా ఊర్లూర్లో బస్సులు ఏర్పాటు చేసి బస్సులను పంపించారు మీటింగ్కి. భీమిల్లో జరిగిన మీటింగ్కి వాలంటీర్లకు టార్గెట్లు ఇచ్చారు కదా. మా ఊరు నుంచి 5 బస్సులు వెళ్ళాయి, మా వాలంటీర్ ఏమో టార్గెట్లు ఇచ్చారంట మా వాలంటీర్కి. అలా అన్ని ఊర్లలో కూడా టార్గెట్లు ఇచ్చారు.
ఇచ్చిన ప్రతి మాట తప్పారు. సో వాలంటీర్లు అంటే వైసీపీ వాళ్ళే, అది ఊర్లో అందరికీ తెలుసు. దాని గురించి మనం టైం వచ్చినప్పుడు చెప్పుకుందాంలే, పెద్ద సబ్జెక్ట్ కాదు. జగన్ రెడ్డి భస్మాసురుడు, ఇచ్చిన ప్రతి మాట తప్పారు. జగన్ వైఎస్ వారసుడు ఎలా అవుతారు? షర్మిల సూటి ప్రశ్న, వైసీపీని భుజాలపై మోసాను. సో ఇదంతా మనం చెప్పుకున్నాం. మీరు రోడ్డు వేస్తే మేము తవ్వేస్తాం, కాంట్రాక్టర్కు వైసీపీ నాయకుడు బెదిరింపులు, రోడ్డు తొలగించుకుంటే కేసు పెడతానని హెచ్చరిక. గత్యంతరం లేక రోడ్డును ధ్వంసం చేసిన కాంట్రాక్టర్ అంట. టీడీపీ నిధులతో రోడ్డు వేశారని అక్కసు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చిన రోడ్డు వేశారని ఆ రోడ్డును తవ్వించారంట. చూసారా అధికార మదం ఎంత తలకెక్కిందో. సో గలమెత్తినందుకు గురిపెట్టారు. 2 సార్లు మా సంస్థలపై ఈడీ విచారణ. ఓకే. పనుకో రేటు, అవినీతి రేటు, అవినీతి రూటు, పత్రికల్లో వచ్చిన బేఖాతరు. కృష్ణా జిల్లా ఫైర్ బ్రాండ్ మంత్రి స్టైల్, కీలక నియోజకవర్గంలో అక్రమాల దందా, పనేదైనా వ్యక్తులు ఎవరైనా పైసలు దక్కాల్సిందే. చెరువు తవ్వకాల నుంచి మట్టి తోలకాల వరకు, పోస్టింగ్స్ నుంచి పేకాట శిబిరం దాకా మామూలే. వసూళ్ల దందాలో తమ్ముడు తమ్ముడే స్టైలు, స్వలాభమే ధ్యేయంగా అధికార పార్టీ మంత్రి, విపక్షాలపై నోరు పారేసుకుపడడంలో స్టేట్ ఫస్టు, బాబు ఇంటిపై దాడితో మంత్రి పదవి గిఫ్టు. ఎవరి గురించి అర్థమైందిగా? పెడన ఎమ్మెల్యే గారి గురించి, మంత్రి గారి గురించి ఆంధ్రజ్యోతిలో ఈరోజు పెద్ద వార్త వచ్చింది. నీ పరిస్థితి ఏం బాగాలేదు, నీది బాగుందా? జగన్ ఇంటూ సొంత జిల్లా ఎమ్మెల్యే, తాడేపల్లి ప్యాలెస్లో సీఎంకు షాకు, సర్వేలో వ్యతిరేకత అని చెప్పిన సీఎం, నేనేం మర్డర్లు చేయలేదు, చేసిన వాడిని వెనకేసుకు రాలేదు ఎమ్మెల్యే, ఏం మాట్లాడుతున్నావు అంటూ జగన్ గుస్సా, ఎమ్మెల్యేను బయటకు తీసుకెళ్ళిన వైవే. జగన్మోహన్ రెడ్డి గారంట సొంత జిల్లా ఎమ్మెల్యేలను పిలిపించి నీ పనితీరు బాగాలేదు అని చెప్తే అతనేమో నీది బాగుందా అని అడిగాడంట. తాడేపల్లి ప్యాలెస్లో జరిగిన విషయాన్ని ఆంధ్రజ్యోతిలో చాలా ఇంట్రెస్టింగ్గా రాశారు. నేనేం మర్డర్లు చేయలేదు, చేసిన వాడిని కూడా వెనకేసుకు రాలేదని ఆ ఎమ్మెల్యే అన్నాడంట. చాలా గట్టిగా రాశారు. ఎస్సీ నియోజకవర్గంలో పెద్దిరెడ్డి పెత్తనం ఏంటి? గ్రావెలు, ఇసుక అక్రమాలు మీవి, నిందలు మోపేది మా పైన. సత్యవేడును భ్రష్టు పట్టించారు. 1989లో మోటార్ సైకిల్పై పెద్దిరెడ్డి. మరి ఇప్పుడు ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయి? నా సెగ్మెంట్ మీటింగ్ మీ ఇంట్లోనా? జనరల్ స్థానాల్లో ఇలా చేసే దమ్ముందా? వైసీపీలో ఎస్సీలకు గౌరవం లేదు. MLA Koneti Adimulam fire. So వైసీపీలో ఎస్సీ, ఎస్టీ, బీసీల పరిస్థితి ఏంటో తెలుసులే. తర్వాత వీధి లైట్లు తీసేసి రాళ్ళు రువ్వి. పల్నాడులో కర్ణాపై వైసీపీ మోకల దాడి. కన్నా లక్ష్మీనారాయణ గారి మీద నిన్న దాడి జరిగిందంట. అందులో కన్నా గారి పిఏకు గాయాలయ్యాయి. సరళమైన భాషలో తీర్పులు ఇవ్వాలి. ఓకే. అభ్యర్థులు లేకుంటే అన్రిజర్వ్డ్గా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ పోస్టులు భర్తీ. అంటకాగారని అందలం ఎక్కించారు. ఇద్దరు ఐఏఎస్ అధికారులకు కలెక్టర్లుగా పోస్టింగు. అలాంటి వారి ఆధ్వర్యంలో నిష్పాక్షిక ఎన్నికలు ఎలా సాధ్యం? మొత్తం 21 మంది ఐఏఎస్లకు అధికారులకు స్థానచలము. పురపాలక శాఖ కమిషనర్గా లక్కర్ శ్రీకేష్ బాలాజీరావు.
కలెక్టర్లు ఎవరికి ఎలా కావాలంటే అలా వేసుకున్నారు కలెక్టర్లని. మరి ఎన్నికలు ఎలా జరుగుతాయో ఏంటో, ఎన్నికలు ఎలా జరుగుతాయో కానీ రాబోయే ఎన్నికలు మన రాష్ట్రంలో మొత్తం వ్యవస్థ అంతా కూడా ఒకవైపే ఉంది. Thank you. ఇవి మూడు పత్రికల్లో ఉన్న అంశాలు. మరిన్ని కీలకమైన అంశాలతో మళ్ళీ కలుద్దాం. Thank you.